Good morning. ఈరోజు మనం పంచతంత్రం 28వ భాగంలో పులి కొంగ కథను గురించి తెలుసుకుందాం. జంబూద్వీపంలో ఒక పెద్ద అడవి ఉంది. దాని పేరు కామికం. అందులో పెద్ద చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టు క్రింద ఒక పొద ఉంది. ఆ పొదలో ఒక పులి కూడా ఉంది. దాని దగ్గరలోనే ఉన్న జూయి చెట్టు మీద ఒక కొంగ ఉండేది. ఆ కొంగ అక్కడ గూడు కూడా కట్టుకుంది. ఓ రోజు పులి దుప్పిని వేటాడి తింది. తనివి తీరా మాంసం తిన్న తర్వాత చిన్న ఎముక దాని పళ్ళల్లో గుచ్చుకుపోయింది. బయటికి రావట్లేదు, లోపలికి పోవట్లేదు, భరించలేకపోతుంది పులి. నానా బాధలు పడింది. దాంతో నాలుకతో ఎముకని పైకి లాగడానికి ప్రయత్నం చేసింది. రాలేదు సరికదా నాలుక కూడా ఎముక గుచ్చుకుని రక్తం వచ్చి మండుతోంది, తెగినట్టుగా అనిపించి. దాంతో పిచ్చి పిచ్చిగా అరుపులు కేకలు వేస్తూ గాండ్రిస్తోంది. దాన్ని అక్కడ ఉన్నటువంటి కొంగ గమనించి అయ్యో పాపం అనుకుని వచ్చి పులిని, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు, ఈరోజు రోజు బాగానే ఉంటున్నావు కదా అని చెప్పి అడిగింది. పళ్ళల్లో ఎముక ముక్క గుచ్చుకుంది, ఇరుక్కుని రావట్లేదు, చాలా బాధగా ఉంది అంది. అయితే ఎక్కడ ఒకసారి నోరు తెరు అంది కొంగ. తెరిచింది పులి. అదా అంది కొంగ. అవును, కొంచెం తీసి పెడతావా, నీకు చాలా పుణ్యం ఉంటుంది అని బ్రతిమాలింది పులి. అలాగే కళ్ళు చెమర్చుకుని బాధపడుతుంది. అయ్యో పాపం బాధపడుతుందని చెప్పి కొంగ జాలిపడి తన పొడుగాటి ముక్కుతో పులి నోట్లో ఇరుక్కున్నటువంటి ఎముక ముక్కను తీసి పక్కన పారేసింది. అప్పటి నుంచి ఈ రెండు కూడా మంచి స్నేహితులయ్యి ఎవరి వేట వాళ్ళు సాగిస్తూ తిన్న తర్వాత సరదాగా రోజు కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాయి. ఒకరోజు పులికి వేట దొరకలేదు. లేచిన వేళ విశేషం మరేంటో తెలియదు కానీ ఒక్క జంతువు కూడా, చిన్న జంతువు కూడా చిక్కలేదు. కడుపంతా కూడా కరకరమంటుంది. ఏం చేయాలో తోచలేదు. ఆకలిని తట్టుకోలేకపోతుంది పులి. ప్రాణం పోయేట్టుగా ఉంది దానికి. దాంతో ఇలా అనుకుంది, ఏదో ఒకటి కడుపులో పడాలి, కొంగని తినేస్తే అనుకుంది. అనుకుని తప్పు తప్పు, కొంగ మన స్నేహితుడు కదా, ఎలా తినేస్తాం స్నేహధర్ అని అనుకుంది. అనుకుని మళ్ళీ అనుకుంది, స్నేహం స్నేహం అనుకుంటే మన కడుపు నిండేదిలా, స్నేహధర్మాన్ని పాటిస్తే కడుపు నిండదు కదా, కొంగని తినేసి కడుపు నింపుకోవాలి ఎలాగైనా వెంటనే అనుకుంది. అనుకుని మనసులో అనుకుంటుంది, ప్రాణం కోసం ధర్మాలన్నీ మంటగలపచ్చు, శరీరం కోసం దేన్నైనా త్యాగం చేసేయచ్చు, శరీరం ఉంటేనే కదా ధర్మం అధర్మం అనేటువంటి విచక్షణ ఉంటుంది, అదే లేనప్పుడు మంచి లేదు చెడు లేదు ఎంతకైనా తెగించవచ్చు అని ఒక కొంగని తినడానికి ఒక ఎత్తుగడ వేసింది. ఎముక ముక్క మళ్ళీ పళ్ళల్లో ఇరుక్కున్నట్టుగా బాధపడి పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. నేల మీద పడి పొర్లుతూ బాధను తట్టుకోలేక గెంతులు వేస్తుంది.
కొంగ ఇదంతా కూడా చూసి మళ్ళీ ఏమైందో పాపం అనుకుని కొమ్మ మీద నుంచి కిందకి దిగొచ్చి, ఏమైంది మిత్రమా అని అడిగింది పులిని. ఏం చెప్పమంటావు, మళ్ళీ అదే బాధ. అప్పుడు నువ్వు నా బాధను తీర్చినందుకు నేను ఇంతవరకు నీకు ఎలాంటి సాయం చేయలేదు, నీ రుణం కూడా తీర్చుకోలేదు. మళ్ళీ ఇంతలోనే అంటూ బాధపడుతుంది. నువ్వే నాకు ఎప్పుడూ స్నేహం సాయం చేయవలసి వస్తుంది అని బాధపడుతుంది. పళ్ళల్లో ఎముక ముక్క మళ్ళీ ఇరుక్కుందా, అయ్యో పాపం అంటే, అవునవును ఇరుక్కుంది, బాధ భరించలేకపోతున్నాను, బలం ఉంది, వేటాడగల సత్తా ఉంది, అయినా సరే ఎప్పుడూ నీకు ఇంత తిండి కూడా పెట్టలేకపోయాను, నన్ను క్షమించు, ఈసారి నీ తిండి కూడా నేనే సంపాదించి పెడతాను, నువ్వు కూడా వేటకు వెళ్ళక్కర్లేదు, నువ్వు ఏమనుకోకుండా నా పళ్ళల్లో ఇరుక్కున్నటువంటి ఎముక ముక్కను కొంచెం తీసి పెట్టవా అని. తప్పకుండా తీసి పెడతాను, స్నేహం అన్న తర్వాత ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలాగా, చేసుకోకుండా ఉంటామా ఏంటి అని చెప్పి పులిని బాగా నోరు తెరవమంది. పులి నోరు తెరిచింది. ఎక్కడా ఎక్కడా అంటూ ముక్కుతో వెతుకుతోంది పళ్ళల్లో. అలా కొంచెం అలా నోరు తెరిచిన తర్వాత ముక్కు లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా మెడ పట్టుకుంది పులి. పట్టుకుని కొంగ మెడని కొరికేసింది. ఆ తర్వాత ఇంకేముంది, తినేసింది. అందుకనే దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. మనల్ని మనం రక్షించుకోవడంలో ఎప్పుడూ కూడా 24 అవర్స్ 24 గంటలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మన ఆలోచనలు అలాగే వ్యూహరచనలు అంటే మనం ఏం చేస్తున్నామో ముందుగా ఎవరికి చెప్పకూడదు, రహస్యంగా ఉంచుకోవాలి. రేపు 29వ భాగంలో నక్క మహారాజు కథ తెలుసుకుందాం. Thank you అని.